నితిన్ హీరోగా వెంకీ కుడుముల దర్శకత్వంలో వచ్చిన భీష్మ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. దీంతో మరోసారి వీరి కాంబోలో సినిమా అనగానే ప్రేక్షకుల్లో ఆసక్తి నెలకొంది. భీష్మ సినిమా వెంటనే వెంకీ కుడుములతో మరో చిత్రాన్ని చేయాలని నితిన్ అనుకున్నారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆలస్యం అవుతూ వచ్చింది. ఎట్టకేలకు మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో నితిన్ వెంకీ కుడుముల కాంబో మూవీ రూపొందుతోంది. రాబిన్ హుడ్ అనే టైటిల్తో రాబోతున్న ఈ భారీ యాక్షన్ సినిమాను నిన్న మొన్నటి వరకు క్రిస్మస్కి విడుదల చేస్తామన్నారు. కానీ తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం సంక్రాంతికి రెండు వేల ఇరవై ఐదుకి వాయిదా పడినట్లు తెలుస్తోంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి ఇప్పటికే బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో రూపొందుతున్న డాకు మహారాజ్ సినిమా వస్తుంది. ఆ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. బ్యాక్ టు బ్యాక్ బాలకృష్ణ మూడు సినిమాలతో హిట్ కొట్టిన నేపథ్యంలో ఈ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. ఇక సంక్రాంతికి రాబోతున్న మరో అతిపెద్ద సినిమా రామ్ చరణ్ శంకర్ కాంబోలో రూపొందిన గేమ్ చేంజర్. దిల్ రాజు భారీ బడ్జెట్తో నిర్మించిన ఈ సినిమా డిసెంబర్లో విడుదల కావాల్సి ఉన్న కొన్ని కారణాల వల్ల వాయిదా పడి సంక్రాంతికి ఫిక్స్ అయింది. ఈ రెండు సినిమాలతో పాటు అనిల్ రావిపూడి మరోసారి సంక్రాంతి హిట్ కొట్టడం కోసం సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో రాబోతున్నారు. వెంకటేష్, ఐశ్వర్య రాజేష్ జంటగా మీనాక్షి చౌదరి కీలక పాత్రలో నటించిన ఈ సినిమా నుంచి ఇటీవల వచ్చిన పాటకి మంచి స్పందన వచ్చింది. టైటిల్కి తగ్గట్టుగా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్గా సంక్రాంతికి వస్తున్నాం ఉండే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు సినిమాల మధ్య పోటీ తీవ్రంగా ఉన్న ఈ సమయంలోనే నితిన్ నటించిన రాబిన్ హుడ్ సినిమాను విడుదల చేయాలని మైత్రి మూవీ మేకర్స్ పట్టుదలతో ఉన్నారు. హీరో నితిన్తో పాటు దర్శకుడు వెంకీ కుడుముల క్రిస్మస్కి విడుదల చేద్దామని పట్టుపట్టినా మైత్రి మూవీ మేకర్స్ వారు మాత్రం సంక్రాంతికి విడుదల చేయాలనే ఫిక్స్ అయినట్లు టాక్. మైత్రి వారి ఆధీనంలో పెద్ద మొత్తంలో థియేటర్లు ఉన్నాయి కనుక సొంతంగా రిలీజ్ చేసుకున్న రాబిన్ హుడ్కి ఎక్కువ మొత్తంలో ఓపెనింగ్ వసూళ్లు నమోదు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అందుకే మైత్రి మూవీ మేకర్స్ రాబిన్ హుడ్ విషయంలో వెనక్కి తగ్గడం లేదు. దీంతో రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి పోటీ మరింత రసవత్తరంగా మారింది. రాబిన్ హుడ్ సినిమాలో నితిన్కి జోడీగా శ్రీలీల నటించడంతో పాటు రష్మిక గెస్ట్ అపీరియన్స్ అనే వార్తలొస్తున్నాయి. ఆ విషయమై క్లారిటీ రావాల్సి ఉంది.